歐夕处�? <laughs> <laughs>

ఏదేమైనప్పటికీ మన జగిత్యాల జిల్లా పరిధిలో ఇలాంటి దారుణమైన సంఘటన ఎంత ఇచ్చినా కానీ అది సరిపోయేది కాదు ఆదుకునేది కాదు కాకపోతే నిజంగా కొండగట్టు అంజన్న ఆశీర్వాదం ఉందేమో ఎవరికి కూడా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా కాయ కష్టం ఏదైనా వేసుకొని బతికే అవకాశం ఉంది కానీ ఎవరికి ప్రాణ నష్టం కానీ ఎవరికి కానీ ఎలాంటివి జరగకపోవడం నిజంగా అంజన్న ఆశీర్వాదంగానే భావిస్తూ మరి జగిత్యాల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ పక్షాన అంటే వర్తక సంఘము పక్షాన చిరు వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులందరూ కూడా నిరాశ్రయులైందనే ఒక మనసుతోటి మా వర్తక సంఘం అనుబంధంగా కిరాణా వర్తక సంఘము కిరాణా షాప్స్ తరఫున మరియు స్టీల్ అసోసియేషన్ స్టీలు ఇత్తడి బోళ్ళ సంఘము వాళ్ళు ప్లస్ అట్లనే ఫర్టిలైజర్స్ అసోసియేషను మరియు పుస్తకాల దుకాణాల వాళ్ళు అనేక మంది మరి బట్టల దుకాణం వాళ్ళు కూడా స్పందించి వారు వారికి సంబంధించిన ఐటమ్స్ మీ కొంతమంది నెంబర్స్తో సహా ఉన్నాయి ఎందుకంటే మీరు పద్ధతి ప్రకారం మీకు అవసరం ఉన్నవి మాత్రమే తీసుకుంటే బాగుంటుంది పిల్లలకు పెద్దవాళ్ళు పిల్లల డ్రెస్ తీసుకుంటే ఏం చేయలేరు పిల్లలు పెద్దల డ్రెస్ తీసుకుంటే దేనికి కూడా ఉపయోగం ఉండదు మరి మేమిట్టి కార్యక్రమానికి మన డివిజన్ పోలీస్ అధికారి మరి నిజంగా కూడా చెప్పగానే రఘుచందర్ గారు అనేక కార్యక్రమాల్లో కూడా వాళ్ళు పాల్గొంటారు వారికి పేర్కొనగానే సార్ మీరు రండి వచ్చి మీ ఆధ్వర్యంలోపట మేము ఇలాంటి కార్యక్రమం చేసుకోవాలనుకుంటున్నామని ఎవరైతే పూర్తి స్థాయి పట నిరాశలైన ఎనిమిది కుటుంబాలు ఉన్నాయో మేము ఆల్రెడీ మేము ఇక్కడ స్థానికంగా ఉన్న పాత్రికేయ మిత్రుల ద్వారా మీడియా ద్వారా తెలుసుకున్నాం మాకు ఇక్కడ ఎవరి మీద సంబంధాలు లేవు ఎవరితో అవసరం లేదు ఆ ఎనిమిది మందికి ప్రతి కుటుంబానికి మన డిఎస్పి గారి చేతుల మీదుగా పదివేల రూపాయల ఆర్థిక సహాయం మేము అందజేస్తున్నాం దయచేసి ఇట్టి అమౌంట్ను మీరు అనవసరంగా వృధా చేసుకోకుండా మీ నిత్యావసర వస్తువులు మళ్ళీ మీరు ఉపాధి చూసుకునే వరకైనా మంచిదే మీరు రేపు మళ్ళీ వ్యాపారం చేసుకునేంత వరకైనా మంచిదే దాన్ని మీ నిత్యావసరాల కోసం వాడుకోవాలని అనేక మంది నిత్యావసరాలు ఇస్తున్న గిలాసులు గిన్నెలు ప్లేట్లు బాకెట్స్ ఇస్తే దేనికి పనికిరావు ఏం చేసుకుంటారు ఇంట్లో ఐదు బాకెట్లు ఉంటే కూడా పనికిరావన్న ఉద్దేశంతో మేము చాంబర్ ఆఫ్ కామర్స్ కిరాణా వర్తక సంఘం తరఫున ఎనిమిది కుటుంబాలకు పది పదివేల రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాము దయచేసి వేరే వాళ్ళు కూడా ఏమనుకోవద్దు మన తోటి వాళ్ళు నిరాశలైనప్పుడు మనం కూడా వాళ్ళ బాధ్యతను బరువును మనం పంచుకోవాల్సిందిగా నేను పేర్కొంటూ వారి పేర్లు చవుతా వాళ్ళు మాత్రమే వచ్చి మన పెద్దలు డిఎస్పీ గారు చేతుల మీదుగా తీసుకోవాలని చెప్పని కోరుతున్నా ప్రవీణ్ प्रकाश जगन काशा महारति जगन జలేందర్ చీరలు పిల్లలకు సంబంధించిన డ్రెస్సులు పెద్దలకు సంబంధించిన ఈ ఐటమ్స్ స్టీల్ షాప్స్ తరఫున కూడా ప్రతి ఒక్కరికి కూడా కనీసం ఒక రెండు ప్లేట్లు రెండు గ్లాసులు రెండు బౌల్స్ ఉండాలన్న ఉద్దేశంతో ఆ తీసుకురావడం జరిగింది ముప్పై కుటుంబాలకు సరిపోయే అన్ని వస్తువులు ఇక్కడ ఉన్నాయి మేము ఇక్కడ మహేష్ వాళ్ళకు ఒక ఇద్దరు ఇద్దరికి మేము బాధ్యత తప్ప చెప్తాము వాళ్ళు సరిగ్గా చూసి మీకు అవసరం ఉన్న ఇస్తారు ఇక్కడ నెంబర్ కూడా ఉంది ఆ కవర్ మీద ఆ కవర్ మీద నెంబర్ ఉన్న వాళ్ళది చిన్నపిల్లలకు సంబంధించిన నెంబర్ మెన్షన్ చేయడం జరిగింది వాళ్ళు ఆ సైజు ప్రకారం తీసుకోవాలి ఒకసారి నాన్న సార్ అందరికీ ఇద్దరు మహేష్ ఒకసారి రండమ్మా సార్

అటు ప్రమాదంలో దాదాపు ముప్పై కుటుంబాలు నిరాశ్రయులైనారు అది చాలా దురదృష్టకరమైన సంఘటన దీనికి గాను సంబంధించి ఈ ఘటనకు స్పందించి మన జగిత్యాల జిల్లా ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఇంత వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు పూర్తిగా పోయిన వారికి నగదు నగదులు మరియు బట్టలు బోళ్ళు తర్వాత ఇంకా ఇతరత్ర సామాను అందిస్తున్నారు వాళ్ళకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను ఇట్లా ఈ ఆర్థిక సహాయం కానీ వీటిని కానీ మీరు సద్వినియోగం ఇవన్నీ మీకు తీరని లోటు కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఏదో వృధా భక్తిగా తక్షణ సాయం కింద అందిస్తున్నారు కాబట్టి మీకు కూడా మేము పోలీసు శాఖ పరిచయాన మేము కూడా వెళ్ళవేళ్ళ అందుబాటులో ఉంటామని తెలియజేసుకున్నాము మా పోలీస్ శాఖకి ఇలాంటి అవకాశం కల్పించిన వర్తక సంఘం వారికి తర్వాత చాంబర్ ఆఫ్ కామర్స్ వారికి మిగతా వర్తక సంఘం చాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్లాంటి సేవా కార్యక్రమాలు వాళ్ళు ఉన్నారని కోరుకుంటూ భావిస్తుంది సమాజంలో పడ్డ ఎలాంటి అవసరం ఉందో ఆ అవసరం కూడా తీర్చాల్సిన బాధ్యతను సారు గుర్తు చేస్తూ మరి మీరు ఏమైనా సహకారం చేస్తే బాగుంటుంది అని చెప్పి సూచన చేసి ఆ సూచనకు అనుగుణంగానే మేము ఈ కార్యక్రమాన్ని మరి మీ అందరికీ అందజేయడం జరుగుతుంది అంటే ఇలాంటి మనసున్న అధికారులు రవి సార్ కానీ మరి ఇక్కడ కిరణ్ సార్ కానీ అందరూ కూడా నరేష్ సార్ కానీ మరి మీకు అందరికీ తెలుసు ఇలాంటి మనసున్న అధికారులు కూడా ఉండడం నిజంగా చాలా సంతోషకరంగా చెప్తుంది మీరు బాధ్యతతోటి ఇద్దరు కొంచెం ఎందుకంటే గొడవపడకుండా సహాయన ఆశీర్వాదం ఉంటుంది మీరు దయచేసి వర్ష సంబంధించిన బాధ్యులు ఎవరైతున్నారో వాళ్ళు తీసుకోవాలి అవసరం లేని వాళ్ళు తీసుకుంటే కూడా అది బాగుండదు వ్యాపారాలు నిర్వహిస్తున్నాం కాబట్టి మేము ఈ సహకారం చేసే అవకాశం వచ్చింది దయచేసి ప్రజలు కూడా స్థానిక వ్యాపారులను ప్రోత్సహించండి స్థానిక వ్యాపారుల దగ్గర ఏదైనా వస్తువు తీసుకుంటే మేము రూపాయి సంపాదించినా గానీ ఒక రోజు కాకపోతే ఒక రోజు ఒక పది రూపాయలు పది పైసలు వాళ్ళకు సహాయం చేసే అవకాశం ఉంటది పెద్ద పెద్ద మాల్స్ వాళ్ళు ఎవరు కూడా ఏమి ఇయ్యారు కార్పొరేట్ సంస్థలు ఎవరు ఏమి ఇయ్యారు అదే విధంగా మాకు ఈ ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్ ద్వారా అమెజాన్ ద్వారా మీరు ఏమైనా తీసుకుంటే వాళ్ళు కూడా వచ్చి ఇటువంటి సహాయాలు ఏం చేయరు మేము స్పందించే హృదయం మాది మా స్థానిక వ్యాపారులను ప్రోత్సహించండి